Hello అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే kakarakaya panta గురించి అయితే తెలుసుకుందాం. kakarakaya ఎట్లా పంట చేస్తారు, మళ్ళీ కాకరకాయని ఇంకా యూజెస్ ఉందా లేదా, మెయిన్ రైతులకు యూజ్ ఉందా లేదా, ఇవి యా బ్రీడ్ చేస్తే ఎట్లుంటాయి, అయితే చిట్టి బ్రీడ్ అంట కాకరకాయలు, వీటి గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను. ఇదైతే 13వ కోత 14వ కోత కోస్తా ఉన్నాము అని అయితే చెప్పారు రైతు. మీరు ఎవరన్నా ఇస్తాము అంటే కూడా మేమే సొంతంగా తీసుకుంటాము, ఈ చెన్నైకి ఇక్కడికి ఒక 5 రూపీస్ డిఫరెన్స్లో అయితే తీసుకుంటాము అని చెప్పారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను నేను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. వెళ్ళిపోదాం, వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇదేదో కొంచెం వెరైటీగా వస్తూ ఉంది, దాన్ని ఇంకా వెనకాలకే వస్తూ ఉన్నాను. బాగుంది చూసేకి. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. నమస్కారం నా.
నమస్కారం.
మీ పేరు?
మా పేరు శివానా. మాది Nagavaram ముష్టూరు పంచాయతీ.
ఓకే. మీరు ఎన్ని ఏళ్ళు ఇంకా చేస్తున్నారు మీ కాకరకాయ?
మేము ఒక కాకరకాయలు వచ్చి 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాను.
5 ఏళ్ళు చేస్తాను.
5 ఏళ్ళు.
ఇది ఫస్ట్ ఇంకా మీకు ఎంత ఖర్చు వస్తుందా కాకరకాయ?
దీనికి వచ్చి గింజ వచ్చి 3 రూపాయలు. నా గింజ 2.5 రూపాయలు ఉంది, 3 రూపాయలు ఉంది. ఛాయ వచ్చి 3 రూపాయలు. బిఎస్ఎఫ్ వాళ్ళు వచ్చి 1315 వచ్చి 2.5 రూపాయలు నా గింజ.
వీటిలో బ్రీడ్లు ఉన్నాయి?
అవునా, 2 బ్రీడ్లు ఉన్నాయి.
ఇప్పుడు మీరు నాటినది ఎవరన్నా?
ఇది వచ్చి ఛాయ.
ఛాయ.
అవునా.
అండ్ బిఎస్ఎఫ్ వేరే వస్తుంది?
బిఎస్ఎఫ్ వస్తుంది, సేమ్ ఇదే వస్తుంది. అదే ఒక వేరియేషన్ వస్తుంది రేటు.
అంటే రేట్లు వేరియేషన్ ఉంటాయి.
అవునా, రేట్లు వేరియేషన్ వస్తుంది.
ఓకే.
కాయలు కాదు, గింజలు.
గింజలు.
అవునా.
ఒక గింజలు మీరు తీసుకున్నది వేరే రేటు, ఇది వేరే రేటు ఉంటుంది.
అవునా, అది వేరే రేటు, ఇది వేరే.
కాయలు ఒకే టైప్ ఉంటాయి?
అన్న ఒకే తర ఉంటుంది.
దీనికి మీరు ఏమేమి ఖర్చు చేస్తారు నా ఫస్ట్ ఇంకా? అంటే గింజలు నాటుతా ఇంకా మీరు స్ప్రే చేయదు కానీ, లేదా మీరు ఎరువులు వేసేది కానీ?
నా దీనికి వచ్చి గింజలు నాటక ముందు ఎరువు తోలుకుంటాము, డ్రిప్ ఎరువు బాగా తోలుకుంటాము.
ఓకే.
ఎకరాకు వచ్చిందన్న 10 లోడ్లు వేస్తాము, 10 నుంచి 12 లోడ్లు వేస్తాము.
ఒక ఎకరాకి?
ఒక ఎకరాకి.
ఓకే.
బెడ్లు కన్నా వేస్తాము, లేదంటే జమీన్కి చెల్లేస్తాము. 6 అడుగులు ఇంకో 6 అడుగులు బెడ్ పెడతాం.
6 ఇంకా 6 బెడ్.
6 ఇంకో 6, ఈ బెడ్ నీకు ఈ బెడ్కి 6 అడుగులు పెడతాము. ఒకసారి చెవులు వేస్తే కానీ ఒక ఏడాదికి ఒకేసారి పెరిగేది.
ఒక ఏడాదికి ఒకసారి షూలు వేస్తే మళ్ళీ
అవునా, చెవులు వేస్తే ఏడాది దాకా పెరికేలే.
అంటే ఎన్ని పంటలు వస్తాయి ఏడాదికి?
2 పంటలు పక్క ఒక 2 పంటలు వస్తాయి.
కాకరకాయ
అంతా కాకరకాయ లేదా మీరు వేరే చేంజ్ చేస్తారు?
నా కాకరకాయ వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు. దోశ అయితే నీకు 4 పంటలు వస్తాయి. మనం వచ్చి కాకర వేస్తాం కాబట్టి కాకర నీకు కాకర వేస్తాం కాబట్టి.
కాకరకాయ నాటినారు, మళ్ళీ పంట అయిపోతే మళ్ళీ కాకరకాయ నాటుతారా?
అవును. నా ఇది 3 ఏళ్ళు నీకు 2 ఏళ్ళు అయింది శివులేసి, 2 ఏళ్ళు నీకు కాకర వేస్తాను అన్న.
2 ఏళ్ళు ఇంకా
వేరే ఒక దున్నే ఉండలేదు. 3 ఏళ్ళు 2 ఏళ్ళు నీకు దున్నే ఉండలేదు.
కాదు, కొంతమంది అంటారు ఏంటే పంటే చేస్తే బాగా రాదు అంటారు.
అవునా, చేసి విలువరి వచ్చేది అంటారు.
ఓకే.
మాకు బాగా వస్తుంది, పర్వాలేదు. ఇప్పుడు ఫస్ట్ బలం బాగా వేస్తాం కాబట్టి బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
ఓకేమంటే పంట ఇంకో పంటకి ఒక నెల గ్యాప్ వదులుతాం.
నెల గ్యాప్ ఇస్తారు.
అవును, నెల గ్యాప్ వదులుతాం. బాగా చెట్లు పెరికేసి పెద్ద గుద్దులు ఎత్తుకొని తవ్వి అనేక కొత్తగా.
ఇవి కాయలు ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు?
నా ఇవి వచ్చి 30 రూపాయలు నాయన.
ఇప్పుడు ప్రజెంట్ ఇవి పెద్ద సైజు ఎంత ఉంటాయి?
ఇప్పుడు 30 రూపాయలు నాయన. నా సైజ్ సేమ్ 60 గ్రాములు వస్తుంది అన్న. ఆ కాయ కదా, 60 గ్రాములు వస్తుంది.
ఒక పెద్ద వచ్చి 60 గ్రాములు.
అవునా.
ఓకే.
ఇది వచ్చి 700 గింజలు అన్న పట్టింది.
ఇదంతా టోటల్ ఎంత ఉందా?
విస్తీర్ణం వచ్చి 15 గుంటలు ఉంది. 700 గింజలు పట్టిందన్న.
ఒక ఎకరాకి ఎంత ఖర్చు రావచ్చు?
2 లక్షలు వస్తుంది.
పూర్తి పంట అయిపోయకుండా.
పూర్తి పూర్తి పంట అయిపోయేదాకా. ఏమంటే మందులకి కన్నా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలా, లేదనుకున్నా మనం పేపర్ వేసి షూలు వేసి ఇదంతా వేసుకునేదానికి. అయినా కాయ మీద వచ్చేసి మనం కాయ మీద డిపెండ్ చేయకాయలు, అప్పుడు ఖర్చు తీయాలి. ఇప్పుడు కాయలకు వస్తా ఉంది, ఇప్పుడు ఒక 50,000 వస్తుంది, ఒక 5,000 పెడతాము. 50,000 వస్తే మనం 5,000, 5,000 ఇంకో మాక్సిమం ఒక 7,000 10,000లోగా పెడతాం. అట్లా.
ఏమేమి స్ప్రే చేస్తారు లేదా ఎన్ని దినాలకు చేస్తారు?
నా వారంకి ఒకసారి స్ప్రే చేస్తాను, 8 రోజులు.
అంటే దీనికి కూడా వారం.
8 రోజులు.
అంటే వీటికి ఏమన్నా పులుగు పడుతుందన్నా?
నా పులుగు పడుతుంది, ట్రిప్స్ పడుతుంది, పౌడరీ పడుతుంది,
ఆకు
తేమ జాస్తి ఎక్కువైతే బూడిద రోగం వస్తుంది.
పౌడరీ వస్తుంది.
అంటే తేమ జాస్తి కాకూడదు, దీనికి
తేమ జాస్తిని కాకూడదు, తక్కువ కాకూడదు, మెయింటైన్ చేసుకోవాలి.
తక్కువ కాకూడదు, జాస్తి కాకుండా మీడియంగా వేసుకుంటా ఉంటాం.
జాస్తిని కాకూడదు, మీడియంగా వేసుకోవాలి.
ఓకే.
ఓవర్గా చూడండి, ఇట్లా ఫుల్ ఇట్లా ఉండకూడదు, ఫుల్ ఇది కాకూడదు, లిమిట్గా ఇదిగా ఉండకూడదు.
ఫుల్ తేమ ఉండకూడదు,
ఆ సొరకాయ అయితే ఫుల్ తేమ ఉండాలి, దీనికి అట్లే కాదు, లిమిట్గా ఉండాలి నీళ్ళు.
దీనికి లిమిట్గా ఉండాలి.
అవును, టైం మెయింటైన్ చేసుకోవాలి.
ఒక ఎకరాకి ఎంత కాయకు వస్తుందా?
నా ఎకరాకు వచ్చి 20 టన్నులకు వస్తుంది అన్న.
20 టన్నులు బాగా చేస్తే.
20 టన్నులకు వస్తుంది. బాగా చేస్తే, పంట చేస్తే 20 టన్నులకు వస్తుంది.
ఈ గింజలు
డ్రిప్పుల దగ్గరే వేసుకోవాలా. ఇక్కడ ఉంది కదండా, ఇక్కడ డ్రిప్ ఉంది, ఇక్కడ ఒక గింజ, ఒక్కొక్క డ్రిప్ వదిలేసి
మళ్ళీ నెక్స్ట్
అది ఒక నిప్పాలకి ఒక గింజ,
ఇంకో డ్రిప్కి, నిప్పాలకి ఒక గింజ కాదు, డ్రిప్ వదిలే నిప్పాలకి.
ఒక డ్రిప్ వదిలి ఒక డ్రిప్కి,
అవునా, నిప్పాలు వదిలే నిప్పాలకి,
ఒక తూటు మార్చి.
ఒక తూట్ కిడిచి ఒక తూట్,
తోట మార్చి. అవునా.
ఓకే.
తూట్ మార్చి ఒక తూట్.
నెక్స్ట్ ఇంకో పంటకు వచ్చి ఈ తోట ఉంది కదా, దీన్ని బొక్క పేపర్కి వేసుకుంటాము, ఆ పంట దేనికి వేసుకుంటాము గింజ. అప్పుడేమైందంటే 2 పంటలు అవుతాయి దాంట్లోనే.
అంటే నెక్స్ట్ నాటినప్పుడు ఈ బ్యా తూటుకు నాటిన లేదు ఆ తూటు
ఆ తోటకి ఇంకోసారి పేపర్ కొత్తగా బొక్క పెట్టుకొని దాంట్లో నాటుకుంటాం.
అక్కడ వేసుకుంటారు. ఓకే. అప్పుడు దాన్ని ఇంకా వస్తూ ఉంటుంది.
అవునా, దాన్ని మీకు పర్వాలేదు.
ఓకే.
ఈ కాయలు ఇంతేనా వచ్చేది? అంటే పొడుగు
నా అంతేనా సైజు?
సరే.
సైజు పొడుగు అంతే వచ్చేది, ఇంకొంచెం సైజు వస్తుంది అన్న.
సైజు వస్తుంది.
అవును, వచ్చాను
కానీ ఇంకా పొడవు కాయలు వస్తాయి కదా,
లేదు లేదు,
వచ్చాను వచ్చాను.
అవి ఇవి కాదు, ఇదే హైబ్రిడ్.
అవునా.
నా ఇవి కటింగ్ ఎట్లా, వారంకా లేదంటే
నా ఇది 5 రోజులకు,
5 రోజులు
5 రోజులకు ఒక
5 దినాలు?
5 రోజులు, 5 రోజులకు ఒకటి.
కటింగ్. ఇది మీరే
అవును,
మార్కెటింగ్.
ఓన్గా మార్కెటింగ్.
My own marketing అని.
ఎవరన్నా కావాల్సింటే కూడా మీరే తీసుకుంటారన్నా?
అవునా, పర్చేస్ చేస్తాం. డైలీ మనకి 4 టన్నులు కావాలి, ప్రతిరోజు 4 టన్నులు కావాలి.
డైలీ మీకు 4 టన్నులు
మరి ఇంత మైన వైరస్ ఏమైనా వస్తాయా?
అవునా, వైరస్ వస్తుంది, వైరస్ వస్తుంది.
వైరస్ వస్తుంది, వైరస్ మందు కొట్టుకోవాల.
ఏం అది వైరస్ ఎట్లా ఏమి?
నా ఇప్పుడు ఈ క్లైమేట్కి వచ్చేలే, టెంపరేచర్ ఓవర్ అయితే
వైరస్
అంటే సమ్మర్లో ఎక్కువ వస్తుంది.
వైరస్ వస్తుంది. అవునా, 30లోగా ఉంటే టెంపరేచర్ ఏం వచ్చేలే, 30 దాటుతుంది ఇంకా ఓవర్ స్టార్ట్ అవుతుంది, ఇంకా స్టార్ట్
స్టార్ట్ అయిపోతుంది.
అంటే వైరస్ ఉంటే యా టైప్ ఉండొచ్చు?
అవుతుంది. నా ఎలా తిరిగిస్తుంది, సేమ్ సేమ్ అంతా ఇట్లా అయిపోతుంది, బింగ్ అయిపోతుంది, కాయ వచ్చేది
ఎల్లో వస్తుంది, ముడత వస్తుంది చెట్టు, డింగు వచ్చేస్తుంది చెట్టు, ముడత
అంటే ముడత
ముడుతూ వస్తుంది, ఇట్లా అయిపోతుంది ముడుతూ.
మాదిరిగా వచ్చేస్తుంది.
ఆకు ముడుచుకొని వచ్చింది.
అవునా, అదే
అదే వైరస్.
కాయ కాయలు.
అవునా.
కాయలు.
ఇది మీరు నాటి ఎన్ని నెలలైనా పంట?
నా ఇది నాటి 3 నెలలు అయితే ఉంది ఇది.
3 నెలలు అవుతాం.
అవును, 50 నుంచి 60 రోజులకు షాంపూలు వస్తుంది, 2 నెలలకు షాంపూలు వస్తుంది.
ఓకే.
అనక మనం 3 నెలలు పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, కోస్తూ ఉంటుంది.
వస్తా ఉంటుంది.
మరదాపు వస్తుంది, చిగురు వస్తుంది, అనక వస్తుంది.
మళ్ళీ మరదా కూడా వస్తుంది.
ఇదంతా మద్దాపే ఇప్పుడు వచ్చింది
ఇప్పుడు వచ్చిందంతా మొత్తం చిగురేనా.
చిగురే.
ఇది టోటల్ 3 నెలల పంటనా 4 నెలల పంట?
నా ఇది చెట్టు మీద డిపెండ్ అవుతుంది, 4 నెలల పైన వస్తుంది.
అండ్ మనం చూసుకుంటే కొద్దీ
అవును, చూసుకునే మీద డిపెండ్ అవుతుంది.
విడత ఇంతేనా ఇంకా ఎక్కువ కూడా పెట్టు.
ఇంకా ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా ఫుల్ కవర్ అయ్యేళ్ళు. ఇంకా పెడితే కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలి. 7 అడుగులు పెట్టుకుంటే కూడా సరిపోతుంది.
7 అడుగులు పెట్టుకుంటే సరిపోతుంది.
7 అడుగులు 8 అడుగులు పెట్టుకుంటే కూడా
8 చేస్తా.
ఓకే
పెట్టుకుంటే సరిపోతుంది.
సూర్యరశ్మి దీనికి తగలాలా?
అవునా, తెగలాలి తెగలాలి, దీనికి కూడా తెగలాలి.
దీన్ని కూడా
సూర్యుని కిరణాలు తెగిలితే ఏమవుతుందంటే భూమిలో ఉండేవి ఏమన్నా బయట అంశాలు పెరుగుతాయి.
ఓకే.
దగ్గర పెట్టేస్తే మనము సూర్యుని కిరణాలు పడాలి. ఇప్పుడు ఎట్లుంది, చప్పరము కింద ఉన్నట్లుంది దాన్ని ఇంకొన్ని.
ఇది డ్రిప్ లేయర్ ఏమైనా ఇస్తారన్న మళ్ళీ పంటలో?
అవునా, దీనికి ఫస్ట్ స్టార్టింగ్ మొలకలప్పుడు 19 నెలలు అనగా 222 1261 అట్లా ఒక స్టేజ్కి వచ్చేదాకా ఇది మూడే మెయింటైన్ చేసుకుంటాము,
ఇంకే మళ్ళీ మూడు లేరు ఖాతాలు వేసుకొని
3.
మూడే మెయింటైన్ చేసుకుంటాము. ఆ తర్వాత షాంపూలు వచ్చినాక 13045
అంటే అట్లా కంటిన్యూగా వేసుకుంటారా లేదా ఇన్ని దినాలకి పంటను చూసి వేసుకుంటారా?
నా గ్యాప్ మనం గ్యాప్ పెట్టుకుంటాం. ఫుల్ గ్రోతింగ్ రాకూడదు, ఫుల్ దీనికన్నా ఫుల్ గ్రోతింగ్ వచ్చేసి అనుకోండి పౌడరీ కొట్టేస్తుంది తోటకి,
ఓకే. ఇదే ఇట్లా పొండాకు కనపడుతుంది.
పండాకు వస్తుంది.
ఓకే.
దానికి ఏం చేయాలంటే లిమిట్గా ఎరువులు కన్నా ఫుల్ మెయింటైన్ చేసుకోవాలి, జాస్తి మెయింటైన్ చేసుకోవాలి, తక్కువ చేసుకోవాలి. ఏమి ఎకరం ఎంత అంటే తెచ్చుకో, దీనికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది. ఎకరాకు వచ్చిన 6 కిలోలు మెయింటైన్ చేస్తున్నాం మేము ఎకరా.
ఈ ఎరువు
అవునా,
మళ్ళీ అది కాకుండా మళ్ళీ డ్రిప్ ఎరువు వేసుకుంటారు
అది రిపేర్ వేసుకోండి, రిపేర్ 6 కిలోలు మెయింటైన్ చేస్తాము.
6 కిలోలు.
అవునా, అనే గాతాలు వేసుకొని వచ్చిందనే నాటిని 15 రోజులకి 20 రోజులకి గాతాలు వేసుకొని చెట్టు ఇంకో చెట్టుకి, ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఇంకో ఒక అర్ధడుగు ఇక్కడ, అర్ధడుగు అక్కడ గాతాలు వేసుకొని ఎరువు పోస్తాను.
మళ్ళీ గాతాలు వేసుకుని దాని దగ్గర ఎరువు పోస్తారా?
అవునా, ఇప్పుడు ఇక్కడ చెట్టు ఉంది, ఇక్కడ ఒక చలి పోస్తాం, ఇక్కడ ఒక చలి వేస్తాము, 2 చలిలు వేస్తాము.
ఓకే. ఎంత ఎరువు పోస్తారు మీరు
నా మనము ఒక
ఎకరాకి 3 3 4 మూటలు
ఒక గ్రాములో అయితే కాదు,
గ్రాములు అయితే ఒక 50 గ్రాములు ఇంకో 100 గ్రాములు, 100 మనం గ్రాములు బట్టి అంటే ఒక 50 నీకు 60 మ్యాక్సిమం 70 గ్రాములు పోస్తాను చెట్టు
50 గ్రాములు.
మళ్ళీ దాన్ని పూర్తి చేయాలి.
పూర్తి అది ఇట్లా వేసేది, మొన్న వేస్తే క్లీన్.
మళ్ళీ నీళ్ళు పడినప్పుడు అది చేరుకుంటుంది.
మనం ఏమన్నా ముయ్యకుండా పోతే దానికి ఇది ఉండి పట్టించాలి, ఆరిపోతుంది.
ఓకే. అదే ఆరిపోతుంది.
ప్రిపేర్ వచ్చేసి ఆ కాయ కొట్టుకుని ఎత్తిస్తుంది, ఈ చెట్టుకు వచ్చేలేదు. ఈ ఎరువు వేసిండేది లైట్గా దినాన్ని కొంచెం కొద్దిగా ఎంత కావాలో అంత దాన్ని తీసుకుంటా ఉంటుంది. లాక్ ముందరకు పోతుంది. కొడి ఉంది కదా, ఈ కొడి ఉంది కదా, ఈ కొడి ముందరకు పోతుంది.
పోతా ఉంటుంది.
అవునా, చూడండి ఇవంతా చిగురు వచ్చిండేవి, చిగురు వస్తుంది.
అది అనక చిగురు వస్తుంది,
వెనక దీంట్లో 4 కాయలు 3 కాయలు కాసుకుంటుంది.
కాసుకుంటుంది.
అవునా,
కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
చెప్తుంది 9986
9986 711 969 శివ అని.
711 969. అవును అవును శివన్న.
మీరు ఎవరన్నా కాకర చెట్లు కానీ లేదా సొర చెట్లు కానీ ఉండి మీరు కోతలు కోస్తా ఉంటే వీళ్ళకి మీరు చెప్తే వీళ్ళు డైరెక్ట్గా కూడా ఎత్తుకుంటారంట.
అవును అవును,
అంటే ఈ కోయంబత్తూర్కి ఈతకి ఒక 5 రూపీస్ డిఫరెన్స్ అని.
ఇలా రమేష.
7 రూపీస్ వస్తుంది ఖర్చు.
కేజీని ఇంకా 7 రూపాయలు వస్తుంది. మనం ఇంకా 2 రూపాయలు ఎక్కువగానే ఇచ్చుకుందాం.
ఇంకా 2 రూపాయలు ఎక్కువ.
అవునా, 5 రూపీస్ డిఫరెన్స్ కొంటాం.
అదే ఆ దగ్గరికి ఒక 5 రూపీస్ డిఫరెన్స్తో తీసుకుంటారు మీరు. మార్కెట్ రేట్ చూసి తీసుకుంటారు.
అవునా, మార్కెట్ 50 రూపాయలు ఉంటే 50 రూపాయలు కొంటాము.
ఆ పొద్దున్నే
బజార్ ఆ రోజు ఏముందో వేరియేషన్ 5 రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. ఏమంటే ఒకే రేట్ ఉంటుంది, ఒకే రేట్ ఉంటుంది.
ఒకే రేటు, మొత్తం ఒకే రేటు ఉంటుంది.
చెన్నై రేట్ అయితే ఒక్కొక్క రేట్ ఒక్కొక్కటి పెడతారు. ఇది అట్లా కాదు.
అదే కొన్ని మూటలు అట్లా, కొన్ని మూటలు ఇట్లా వేస్తారు.
అవును, ఇట్లేమి ఉండదు. ఇది ఫస్ట్ కటింగ్ ఏముందో అనక లాస్ట్ ఆ కాయలు 3 టన్నులు పండి 4 టన్నులు పండి ఒకే రేటే ఉంటుంది, ఒకే రేటే ఉంటుంది.
ఒకే రేటు.
చూడనా, ఈ కాయ కట్ చేస్తాము, ఇది ఇది ఈ సైజు కట్ చేస్తాము, ఇవంతా కట్ చేస్తాము, ఇవంతా నెక్స్ట్ కటింగ్కి వస్తాయి, ఇవంతా నెక్స్ట్ కటింగ్కి వస్తాయి, ఇవంతా చిన్నవంతా నెక్స్ట్ కటింగ్, ఇవి కట్ చేస్తాము
ఆ సైజు అవన్నీ చిన్నవంతా.
ఈ సైజ్ వరకు కట్.
రేపు. అవును, ఈ సైజు మినిమమ్ మనకి ఎట్లా లేదంటే 60 గ్రాముల పైన రావాలి, 100 అవునా.
ఒక కాయ
ఇవైతే మాగింట్లేదు కాయ, ఇంకా ఓవర్ సైజ్ అంటే మాగిపోయి ఉంటుంది, కాయ సైజు వచ్చేలే మాగిపోయి ఉంటుంది. ఇవంతా కరెక్ట్ స్టేజ్.
చిన్న కాయ కట్లే మార్కెట్. ఓకే.
ఇవి వచ్చిందన్న కరెక్ట్గా పంట వస్తే 22 టన్నులకు వస్తుంది అన్న ఎకరాకి.
ఒక ఎకరాకి
మంచి పంట తీసినామంటే 22 టన్నులకు వస్తుంది. 20 రూపాయల రేటు ఉన్నా కూడా లాస్ అయ్యేలే, 15 రూపాయలు పోయినా కూడా లాస్ అయ్యలే, తోటకాడ 15 రూపాయలతో ఇచ్చినా కూడా లాస్ అయ్యేలే.
లాస్ట్.
ఏ రైతైనా కానీ చిట్టి కాకర వచ్చి ఇది వచ్చిందన్న 20 టన్నులకు వస్తుంది. మనకు మేము నాటినామా 2 ఎకరాలు ఉంటే ఏం వచ్చేలే, పంట చేయాలా తెప్పించుకోండి అనుకుంటా 20 టన్నులకు వస్తుంది. ఈ టాప్ షాంపూలో ఏం రేట్ ఉంటుందో లాస్ట్లో కూడా అదే రేటే వస్తుంది. ఈ టమాటాలు అంతా ఏమైతాయంటే షాంపూలకి 500 రూపాయలు పోతే లాస్ట్లో వచ్చింది 60 రూపాయలు 70 రూపాయలు పోతాయి.
60, 70.
ఇది అట్లా కాదు, వైరస్ లేకుండా కాయి.
షాంపూ
ఇది చూడండి, 13వ కటింగ్ ఇది, ఇది 13వ కటింగ్ ఇది 13వ కటింగ్ కూడా మన షాంపూలు టమాటాల మాదిరి ఉన్నాయి సేమ్.
13వ కటింగ్ ఇది. ఓకే.
ఇది మన ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఇదే ఫినిషింగ్ వస్తుంది కాయ. మనం మైక్రో న్యూట్రియన్స్ వేరియేషన్ పెట్టుకోవాలి. Main micro nutrients magnesium sulphate కానీ ఏదన్నా ఒకటి మైక్రో న్యూట్రియన్స్ వదులుకుంటా ఉండాలి.
వదులుకుంటా ఉంటే
వదులుకుంటా ఉంటే కాయ ఫుల్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి చూడండి, ఎరువు వదిలినప్పుడు అంతా మనం 15 రోజులకు ఒకసారి ఎరువు వదులుకోవచ్చు, లేదా ఎరువుతో పాటే అది మిక్స్ చేసుకోవచ్చు, ఎట్లైనా చేసుకోవచ్చు,
నా ఎన్ని రోజులు మీరు వదులుకుంటే బాగుంటుంది? కొత్తగా చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు అన్న.
ఆరాంగా చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు.
నా రైతులకి మీరేం సజెషన్ ఇస్తారు?
నా ఆరాంగా చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. మెయిన్ పౌల్ట్రీ చూసుకోవాలి, పౌల్ట్రీ జాస్తి వస్తుంది. చూడండి, బూడిద రోగంనా,
పౌడర్ అంటే అది
బూడిద రోగము.
బూడిద రోగం చూడండి, బూడిద ఉంది. ట్రిప్స్ రెడ్ మైన్స్ పడుతుంది, వైట్ ప్లే పడుతుంది, ట్రిప్స్ పడుతుంది. ట్రిప్స్కి కంట్రోల్ చేసుకుంటే ఇప్పుడు దాకా తక్కువ ఉంటుంది, ఇంకా జాస్తి అవుతుంది.
ఇంకా
ఏమి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకంతా స్టార్ట్ అవుతుంది.
సమ్మర్ వస్తుంది.
అన్న ಯಾವ సీజన్లో చేసుకుంటే బాగా వస్తాయి ఇవి? అంటే రేట్లు కానీ లేదా పంటలు కానీ.
నా దీని సీజన్ నా సీజన్ లేదు దీనికి. పంటలు వచ్చిందన్న వర్షం పడితే లైట్గా వర్షం పడతా ఉంటే తోట బాగుంటుంది. టెంపరేచర్ జాస్తి అయితే వైరస్ వచ్చేస్తుంది, మనకి ముడతగానే వస్తుంది.
అదే ముడత.
ఇక్కడ వైరస్ చెట్టు ఏది లేదు దీంట్లో అంతా. ఇది 13వ కటింగ్ అయింది కదా, దాన్ని ఇంకో ఆకు వయసు అయిపోయింది, అంటే కొండాకు వచ్చింది. ఇది ఇది రోగం కాదు, ఇది
ఓకే.
సరేనా?
వస్తుంది మనకి
అయితే kakarakaya panta పైన ఇంకా ఇది పైన వీవింగ్ చూడొచ్చు. ఇవి కెమ్మీలు మాదిరి ఉన్నాయి, కానీ కెమ్మీలు కాదు ఇవి. మన టమాటా చెట్లు ఇస్తాం కదా, అట్లా తంగూసు. ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.